హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ స్ట్రీట్ స్టైల్ మనం అచ్చం బండి మీద తినే పునుగులు ఇంట్లోనే ఈ రైనీ సీజన్లో ఫైవ్ మినిట్స్లో దీంట్లో కాంబినేషన్ టమాటా చట్నీతో ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పునుగుల్లోకి సింపుల్గా ఒక టూ మినిట్స్లో చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద సైజులో తీసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు టమాటాలు. ముందుగానే ఎండుమిరపకాయలని ఇలా ఒక పది నిమిషాల ముందు నానబెట్టి తీసుకోవాలండి. బట్ నేనైతే మీకు చూపించడం కోసం వేసుకున్నాను, నేను ఇప్పుడే వేసుకున్నాను. సో నానలేదు, నానితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా నానబెట్టిన ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ నీళ్ళు వేసేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఈ విధంగా బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇది ఈ చట్నీ అన్నది మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి పోపు కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనకు కావాల్సిన పోపు గింజలు, అలాగే ఒక ఎండుమిరపకాయ, ఫైనల్గా స్టవ్ ఆపేసి కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఈ చట్నీలో కలిపేసుకోవడమే. చూసారు కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు టైము. జస్ట్ టూ మినిట్స్లో చట్నీ ఎలా సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఇది రెగ్యులర్గా మనం చేసుకునే టిఫిన్స్లో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పునుగుల కోసం నేనైతే సపరేట్గా పిండి అయితే ఏం రెడీ చేసుకోలేదు. ఆల్రెడీ మనం టిఫిన్స్ వేసుకున్నప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలిపోతుంది కదా, సేమ్ అదే పిండితో నేను ఇప్పుడు పునుగులు వేయబోతున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. దీంట్లోకి కొద్దిగా దోశ పిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర దోశ పిండి లేకపోతే ఈ ప్లేస్లో బియ్య పిండి వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుముకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, దీంట్లోకి క్రిస్పీనెస్ కోసం నేను ఒక హాఫ్ కప్పు బియ్య పిండి యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కనుక ఇది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ప్లేస్లో మీకు పునుగులు మెత్తగా రావాలి అంటే ఒక పావు కప్పు మైదా పిండి అన్న యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ముందే నీళ్ళు అనేది యాడ్ చేయకూడదండి. నాకు వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం రాలేదు. ఇన్ కేస్ మీకు లాస్ట్లో పిండి అంతా కలిపిన తర్వాత వాటర్ పడతాయి అనిపిస్తే లాస్ట్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి. ఈ పిండి అన్నది ఈ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి పునుగులు చక్కగా వస్తాయి. వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకుంటే పునుగులు వేసుకునేటప్పుడు పిండి పలచగా అయిపోయి మనకు అంతగా రావండి పునుగులు వేసుకునేటప్పుడు. చూసారు కదా, ఇప్పుడు ఈ పిండికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి కావాల్సిన సైజులో ఈ పునుగులు వేసుకోవడమే. హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత ఈ పునుగులు మొత్తం వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లేమ్ని మీడియంలోకి కన్వర్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి నచ్చిన సైజులో వేసుకోవడమే. ఇన్ కేస్ మీరు బియ్య పిండి ప్లేస్లో మైదా కనుక యాడ్ చేస్తే ఖచ్చితంగా పిండి అన్నది ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పునుగులు వేసుకున్న తర్వాత ఆ పునుగుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు డైరెక్ట్గా వేస్తే పునుగులు అస్సలు బాగోవండి. ఇంతే అండి, సింపుల్గా ఈ మొత్తం మనకి కళాయికి సరిపోయినంత వరకు వేసుకున్న తర్వాత వెంటనే ఇలా టర్న్ చేయకుండా ఒక వన్ మినిట్ ఆగాలి. ఒక ఒక్క నిమిషం తర్వాత ఇలా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవడమే. చూసారు కదా, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వెయిట్ చేసి చక్కగా ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని ఇంకొక వాయి వేసుకోవడమే. చూసారు కదా, చక్కగా కలర్ చేంజ్ అయిపోయాయి.
ఇన్ కేస్ మీ దగ్గర మిగిలిపోయిన ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేకపోతే రెగ్యులర్గా మనం టిఫిన్స్ చేసుకుంటాం కదా, ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకొని దోశ పిండి ప్లేస్లో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మైదా పిండి కూడా కలుపుకొని ఇప్పుడు పిండి ఎలా అయితే కలుపుకున్నామో సేమ్ అలాగే కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఇదే టేస్ట్తో పునుగులు అయితే వస్తాయండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పిండికి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే పర్ఫెక్ట్గా పునుగులు వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మన స్ట్రీట్ స్టైల్ బండి మీద ఎటువంటి టేస్ట్ అయితే ఉంటాయో పునుగులు, అలా అలాగే దాంట్లోకి కాంబినేషన్ టమాటా చట్నీ కూడా సేమ్ అలాగే ఉంటుంది. రైనీ సీజన్లో తప్పకుండా మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చిందా రెసిపీ? మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకుంటారు కదా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అంటే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, thanks for watching.